ఎన్నికల్లో గెలిచేందుకు వైకాపా అమలు చేస్తున్న కుట్రలకు అంతే లేకుండా పోతోంది. అడ్డదారుల్లో ఓటర్ల జాబితాలో అక్రమాలు, అవకతవకలకు పాల్పడుతోంది. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం ఓటర్ల జాబితాను వైకాపా జాబితాగా మార్చేస్తున్నారు. రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా ఈ నియోజకవర్గంలో ఓట్ల నమోదు, తొలగింపు, చేర్పులు, మార్పుల కోసం కేవలం తొమ్మిది నెలల్లో ఏకంగా లక్షా పదహారు వేలకు పైగా దరఖాస్తులు అందాయి. వాటిలో కేవలం కొత్తగా ఓటు నమోదు కోసమే నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు దరఖాస్తులు వచ్చాయి. ఒక నియోజకవర్గం పరిధిలో ఇంత తక్కువ కాల వ్యవధిలో ఒకేసారి ఎన్ని వేల మంది కొత్త ఓటర్లు ఎలా వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్యే రెండు వేల ఇరవై మూడు జనవరి ఐదు నాటికి మూడు లక్షలు. అలాంటిది ఏకంగా యాభై వేల మంది కొత్తగా ఓటు కోసం దరఖాస్తు చేసుకుంటారా? బోగస్ ఓట్లు చేర్పిస్తున్నారనేందుకు ఇంతకంటే రుజువు ఏం కావాలి? కొత్తగా అందిన వాటిలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల నలభై ఒకటి ఫామ్ ఆరు దరఖాస్తులను సైతం ఆమోదించారు. ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది తిరస్కరించారు. మరికొన్ని పెండింగ్లో పెట్టారు. నియోజకవర్గ పరిధిలో సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఒకరితో ఒకరికి పెద్దగా పరిచయాలుండవు. అందుకే అక్కడి చిరునామాలతో అసలు ఆ ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తుల పేరిట భారీగా ఫామ్ ఆరు దరఖాస్తులు పెట్టారు. ప్రధానంగా విద్యార్థులు, చిన్నా చితకా పనులు చేసుకునే వారి గుర్తింపు పత్రాలు తీసుకుని వారి పేరుతో అధికార పార్టీ నాయకులే దరఖాస్తులు పెట్టారని తెలిసింది. కొత్త ఓటర్లుగా నమోదవడం కోసం డిసెంబర్ ఒకటి నుంచి పదమూడు మధ్య నియోజకవర్గ వ్యాప్తంగా పదివేల ఐదు వందల ఇరవై ఏడు ఫామ్ ఆరు దరఖాస్తులు అందగా వాటిలో మూడు వేల రెండు వందల ఎనభై రెండు కేవలం సెమీ అర్బన్ ప్రాంతాల్లోనే దాఖలయ్యాయి. తమిళనాడుతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన వారిని ఇక్కడ ఓటర్లుగా చేర్పించి ఎన్నికల్లో దొంగ ఓట్లు వేసుకునే కుట్రలో భాగంగానే ఇలా చేస్తున్నారని తెలుగుదేశం ఆరోపిస్తోంది. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లోనూ ఇలాగే దొంగ ఓట్లు వేయించారని గుర్తు చేస్తోంది. ఈ నియోజకవర్గంలో ఏకంగా డెబ్బై పోలింగ్ కేంద్రాలను ఇష్టానుసారంగా మార్చేశారు. తెలుగుదేశానికి గట్టి పట్టున్న ప్రాంతాల్లోని కేంద్రాలను విడగొట్టేసి అక్కడ ఓటర్లను వేరువేరు కేంద్రాల్లోకి మార్చేశారు. మరికొన్ని కేంద్రాలను పూర్తిగా ఎత్తేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఇక్కడ మూడు వందల ఇరవై ఐదు పోలింగ్ కేంద్రాలు ఉండగా ఆ సంఖ్య ఇప్పుడు మూడు వందల తొంభై ఐదుకు పెరిగింది. ఇంత భారీగా పోలింగ్ కేంద్రాలు రాష్ట్రంలో మరెక్కడా పెరగలేదు. గ్రామీణ ప్రాంతాల ఓటర్లను గందరగోళానికి గురి చేసేందుకు ఎన్ని చేయాలో అన్ని చేశారు. అలాగే ఒకే కుటుంబానికి చెందిన వారిని వేర్వేరు కేంద్రాల పరిధిలోకి చేర్చారు.
ఏమో జీ పన్నెండులో ఉండాది. మా ఆయన ఒకటి పది జీ పదికి మారిపోయింది, డోర్ నెంబర్ మారిపోయింది. ఆడే ఉండింది, ఎదురుగానే ఎదురుగానే మరి మూడు సార్లుగా ఆడే వస్తుంది.
ఇంట్లో మారిపోయింది
మేము మళ్ళీ రాసిస్తే కూడా ఆ ఇంటికే వస్తుంది.
అంటే
నాకు ప- పన్ జీ పన్నెండులో ఉండదు, మా ఆయనది జీ పదిలో ఉంది.
ఇక్కడ మోడల్ కాలనీ పెట్టి జీరో డోర్ నెంబర్, ఇది ఒక ఎగ్జాంపుల్. సరే, ఇది ఒక ఎగ్జాంపుల్ అయింది, ఏదో ఒక మిస్టేక్ పడింది అనుకున్నాం. ఇంకా రెండో చూడండి, మన రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు పేరేమో రెడ్డి గారు పెట్టారు, డోర్ నెంబర్ ఏమో జీరో. అంటే అంటే ఈ జీరో డోర్ నెంబర్ లో అంటే చంద్రగిరి నియోజకవర్గం నువ్వు అభివృద్ధి చేసినా ఉంటా, ఎక్కడ ఉన్నారు వీళ్ళు? రోడ్డు మీద ఉన్నారా, గుట్టల్లో ఉన్నారా, చెట్లలో ఉన్నారా, ఎక్కడ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. అంటే ప్రభుత్వ అధికారులు ఇంత దాష్టికానికి ఒడగొడుతున్నారు.
ఎక్కడైతే రాష్ట్రం మొత్తం దొంగ ఓట్లు ఉన్నాయని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పారు, పది లక్షల ఓట్లు ఉన్నాయని. అందులో మొట్టమొదట నియోజకవర్గం మన చంద్రగిరి చంద్రగిరి నియోజకవర్గంలో చూసుకుంటే దాదాపు ఎనభై వేల ఓట్లకు పైగా దొంగ ఓట్లు నమోదు చేసినట్లు చెప్తా ఉండారు అధికారులు, చెప్తా ఉన్నారు. ఇది వివిధ రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పక్షాలు చెప్తా ఉన్నాయి. దానికి ఆధారాలు ఇక్కడ చూడండి. అరుణ ఇక్కడేమో five zero five zero seven, ఇది వచ్చేసి మల్లంగుంటకు ఉంటది. ఈ ఓటేమో తిమ్మినాయుడుపాలెంలో చూపిస్తుంది. సో ఈ విధంగా విలేజ్లను డోర్ నంబర్లను, విలేజ్లు విలేజ్లను డోర్ నెంబర్ డోర్ నెంబర్ను మండలాల్ని మార్చేసి ఈ దొంగ ఓట్ల కార్యక్రమాన్ని సంపూర్ణంగా పార్టీకి అనుకూలంగా, వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా నమోదు చేసుకున్నారు.
మృతులు, శాశ్వతంగా వలస వెళ్లిన వారు, చిరునామాలో లేని వ్యక్తులు, జీరో డోర్ నంబర్తో నమోదైన వారు, ఒకే చిరునామాతో పదికి పైగా ఓట్లు నమోదైన వారు, అసంబద్ధ పేర్లతో ఓటర్లుగా నమోదైన వారు, ఇలాంటివి ఈ నియోజకవర్గంలో ముప్పై రెండు వేల ఆరు వందల నలభై ఏడు ఓట్లు ఉన్నాయి. వాటిలో అనర్హుల పేర్లు తొలగించాల్సిన ఎన్నికల అధికారులు యథాతథంగా వాటిని ముసాయిదా జాబితాలో కొనసాగించారు. ఇంత భారీగా బోగస్ అనుమానాస్పద ఓట్లు ఉండడంపై పలుమార్లు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదు. దొంగ బోనస్ ఓట్లు తొలగించాలని ప్రతిపక్ష పార్టీలు పెడుతున్న ఫామ్ ఏడులు పట్టించుకోని అధికారులు ప్రతిపక్ష పార్టీల మద్దతుదారులు, సానుభూతిపరుల ఓట్ల తొలగింపు కోసం అధికార పార్టీ నాయకులు చేస్తున్న దరఖాస్తులపై మాత్రం ఆఘమేఘాలపై స్పందిస్తున్నారు.